ఈ టోపీ సెట్ అయితే ఇది పెట్టుకుంటా. ఇక బరబ్బర్ వచ్చింది. మొన్న గా నవీన్ గాని లగ్గం అయింది. అని పెళ్లి డ్రెస్ గిట్ట తెచ్చుకున్నాను అనుకో, నా లగ్గం వెళ్ళిపోతుంది. కానీ కొద్దిగా పెద్దగా అవుతుంది కావచ్చు. అయితే ఏమవుతుంది, మెరబాల ఇల్లు దగ్గరనేనా, కొద్దిగా కుట్లు పెట్టించిన అనుకో బరబ్బర్ వస్తుంది నాకు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అవు కానీ నా లగ్గం ఎట్లుంటుందో ఒకసారి నేను ఊహించుకుంటా. ఎంత మంచిగా జరుగుతుందో నా లగ్గం. ఆనే టెంట్ హౌస్ ఒకటి గంగాళాలు తేలేదా అనే?
నువ్వు చేసే పనికి ఇంకా గంగాళాలు తెస్తారా? ఇదే మా ఎక్కువ.
మంచిగా నా లగ్గమే, నా లగ్గం అవుతుంది.
ఇంకా అక్క నువ్వు కూడా పోయి.
అయ్యో పూస్తాను.
అయ్యో ఏందక్క, పోరని లగ్గం అంటే నీకు గింత కూడా ఇష్టం లేదా?
మనం ఇష్టమైన పిల్లని చేసుకోమనంటే చేసుకుంటుండ. పిల్లని చేసుకొని రూపాయలు రాని పిల్లని చేసుకొని మా ఇంట్లోకి తీసుకొస్తే ఎక్కడ ఉంటాడో ఎక్కడ ఉంటాడో ఎక్కడన్నా ఉండదు.
నీకేం తక్కువ చేసిండే? నాలుగు వేల పట్టు చీర కొన్నా.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నాలుగు వేల పట్టు చీర కొన్నా ఆ లగ్గం అంటే మాకు ఇష్టమే లేదు.
ఆనికి ఇష్టమైందని ఆడు చేసుకుంటాడు. సంసారం చేసేది నువ్వు ఆడ. ఆనికి ఇష్టమైందని ఆడు చేసుకుంటాడు. ఆమె ఎందుకు బలవంత పెట్టుడు? ఆనికి ఇష్టమైందని చేసుకొని అటు.
ఇగో అక్క నువ్వు కూడా పోయి. నేను దగ్గరికి మేము ఇవన్నీ చేస్తాం. మేము నువ్వు ఎట్లా చేసుకో.
గింతగానం ఘోరం జరుగుతుంది నా లగ్గం. ముసలిది నన్ను కొడుతుంది. నా ఇమాజినేషన్ ఏంది గింత ఘోరంగా ఉన్నది. డబ్బులే కొట్టుకొని బయటికి పోతా.
ఈ టోపులాంటి ఎక్కడిరా టోపీలు ఆడుకొని తిరుగుతున్నావు?
ఇరవై ఐదు తారీఖు నాడు నాకు లగ్గం సెట్ అయిందిరా, అందుకే ఈ టోపీలు పెట్టుకొని తిరుగుతున్నా.
అరే లాక్డౌన్ లగ్గమైందిరా,
లాక్డౌన్లో లగ్గం అయితేనే ఎవ్వరు రారా, అల్కా సల్కా ఆయనతో డెక్కించుకోవచ్చు లగ్గం.
నీకు వచ్చే కట్నాలు ఎట్లారా మరి?
ఈడేమని కట్టం వేసిండ్రా, చక్కగా తిని అవతల వాడునే.
గవాన్ని మీకెందుకురా, అసలు ఎందుకు వచ్చిరా మీరు మా ఇంటికి?
ఎందుకో వచ్చినాం కానీ లగ్గం అంటున్నావు, దావత్ ఇస్తున్నావు లే మరి?
ఏ దావత్ లేదు ఏం లేదురా, అన్నీ లగ్గం అయినాకనే.
నువ్వు భలే ఉన్నావురా అదొక అన్నట్టు.
ఏమన్నదిరా చెప్పురా నాకు.
అరే నీకు ఇటువంటి బాగా కావాలేమురా, దావత్ అయితే ఇయ్యవు కానీ.
అరే అది గట్టనే అంటాడు కానీ ఏమన్నదిరా చెప్పురా నాకు.
ఏం లేదురా, మొన్న ఒక పోరిని ముద్దాడితే అన్ని పెళ్ళనగానే అన్నది, నువ్వు కూడా దాన్ని ఎక్కడే పడితేంద్రా?
అయ్యో గంతేనారా గిదరికేనా?
ఏ నువ్వు మొదలు దావత్ దూపా.
పెట్టమని దండం పెడతా, కాలు మొక్కమంటే కాలు మొక్కుతారా? నేనైతే ఇచ్చేటోను కావు దావతు.
అరే నువ్వు కాళ్ళు మొక్కు ఏమన్నా మొక్కురా, దాది చాక మీ ఇంటికి అయితే పో మీ ఇంటికి.
అబ్బా నీ అవ్వ నీ దావత్ పాడుగాను, దావత్ ఇచ్చేదాకా ఇడిచిపెట్టరారా, తాగుడు పాడుగాను. పోం పార్రిగా తాగారు, ఎంతగానో తాగుతారు చూస్తా.
మరి.
అవురా, ఆ ముంగడ పెట్టుకొని చూస్తారా ఇచ్చేదానికి?
నువ్వు ఎక్కుతున్నా.
ఇవ్వరా.
అబ్బా ఎన్ని రోజులైనా బీరాగా.
అవునరా, ఈ బీరుకున్న బొత్తకు జన్మ జన్మల అనుబంధం ఉందిరా. ఏ ఫు ఆపురా, చక్కగా తాగడానికట అది చేయబడుతుంది. మొన్ననే తాగుతీ గారా రమేష్ గారి కొడుకు పుట్టినరోజుకు. తప్పేదిరా.
అవును బాగానే మరి పోదాం పా.
అయిపోయినా అయిపోయా.
ఏంది బావా, ఏం సంగతి? మొన్న పూల పళ్ళకి వచ్చినప్పుడు ఏంది అలవాట్లేదంటియా?
అలవాటు లేదు నాకు, ఇయ్యాల నేను కొత్తగా తాగుతున్నా.
అలవాట్లేందే, ఎత్తిన పేరు దించకుండా తాగుతున్నావా?
గట్లనే పడితే విషయం బా మరిది. అయితే వాయ కానీ మీరు ఇటు ఎందుకు వచ్చిర్రు?
మా బర్రె తప్పిపోయిందని ఈ ఊరు వచ్చినాం.
బర్రెపాడుగాను ఈ ఊరు దాకా వచ్చిందా?
బర్రెమో కానీ నీ భాగవతం అయితే బయటపడ్డది.
బాగోతం లేదు ఏం లేదు, వచ్చి కూర్చోర్రి తాగుదాం.
భలే అనుమానం చేయబడుతుంది, రారే వచ్చి కూర్చోరి.
అలా అత్తరే నువ్వైతే బీరు ఇప్పలేవురా.
ఎట్లిప్పాలరా? ఇంకో బిరి ఇంకో బిరిరా.
అబ్బా భలే అయిపోయినాయేంద్రా.
గిదేం చూసినావురా? మా తాత రాయల్ స్టాగ్ కోటర్ మూత చేత్తో నిప్పడు.
అవురా, ఎట్లు ఇప్పుతారా మరి?
దే సీసా మూత ఉంటుంది యారా, మూత కింద ముడ్డి ఉంటుంది కదా, ముడ్డిని కొడితే మూడు లవతల పోయి పడుతుంది డిక్కి.
నువ్వు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అటు ఎడతారాలు ఇటు ఎడతారాలు, నాకు తాగుడు అలవాటే లేదని చెప్తే ఇప్పుడు గింత తాగుపోతున్నావా? మీ కుటుంబం గింత తాగుపోతాడు అని అనుకోని అనుకోలేను.
నువ్వు మా అక్కని ఎట్లా లగ్గం చేసుకుంటావు చూస్తాం. ఏ పారా పా.
అవురా మీ కళ్ళు చల్లబడ్డాయారిగా. నేను మీ దండం పెడతా, మీ కాలు మొక్కుతారా అన్న. ఇన్నరారా ఓడన్నా? తాగిపీరు తాగిపీరు అంటారు, నా లగ్గం ముంచిరు కారా మీరు. కావాలే కావాలే దావతానంటారు, నా లగ్గం కాకుండా ఎత్తిరు నన్ను. ఇంకేడవుతుందిరా నా లగ్గం ముంచరా ముంచిర్రు. ఇంకా మీరు ఏవాటి నా లగ్గం వీకింది కారా.